నమస్తే, నేను మీ శివరాం రెడ్డి. మీ అందరికీ తెలిసే ఉంటుంది, కౌశిక్ రెడ్డి మీద ఏదైతే యాభై లక్షల రూపాయలు ఒక క్వారీ యజమాని అడిగినా అని చెప్పి ఒక కేసు కావడం జరిగింది. ఆ నేపథ్యంలో మనం హుజూరాబాద్ కాన్స్టిట్యున్సీలో ఉన్నాం. మీ అందరికి తెలుసు, మనతో పాటు చెల్పూర్ మాజీ సర్పంచ్ నేరెళ్ళ మహేందర్ గౌడ్. ఎందుకు తీసుకురావాల్సి వచ్చిందంటే ఇవాళ కౌశిక్ రెడ్డి బాధితుడు కూడా. ఎందుకంటే కోర్టులో నౌకరు పెట్టిస్తా అని చెప్పి వీళ్ళ బిడ్డకి దగ్గర పైసలు తీసుకున్న వ్యక్తి ఈ కౌశిక్ రెడ్డి చెప్తా ఉంటాడు. ఏం చెప్తాడంటే, ఒకవేళ జిఎస్ఆర్ టీవీ శివరాం రెడ్డి ఉన్నాడు, ఆయన మీద ఒక వార్త నేను రాసిన అనుకో, నేను స్పెషల్గా ఏం రాయా, ఈ పిచ్చి కుక్క పిచ్చిలేసినట్టు కొడతాడు ఫస్ట్, అది కొడితే అన్ని ఛానళ్ళు ఎత్తారు, నా జిఎస్ఆర్లో కూడా ఎత్తా. నా కర్మ ఏందో ఇక్కడ హుజూరాబాద్లో ఎక్కువ ఉంటారు నా జిఎస్ఆర్ టీవీలో, అది ఎక్కువ మంది చూస్తారు, ఆయనకేమో కాలుతుంది కావచ్చు, మరి నాకు అర్థం కాదు ఈ విషయం. వాడు ఏమంటాడంటే ఇక జిఎస్ఆర్ టీవీ వాడు బ్లాక్ మెయిల్ రాబాయ్ అంటాడు. జిఎస్ఆర్ టీవీ వాడు నిజంగా బ్లాక్ మెయిల్ అయితే ఇక నాతో పాటు ఇక్కడ మహేందర్ గౌడ్ ఉన్నాడు, అన్న గుండెల మీద చేసుకొని చెప్తాడు, నిజంగానే చెప్తాడు. నేనేం పెద్దగా ఏం అడగలేదు, నాకు ఇంతవరకు ఒక ఛాయ కూడా తాగలే అన్న. నేను పాపం కష్టం వచ్చినా నేను వచ్చినా, సుఖం వచ్చినా వచ్చినా, ఎంతో కొంత జిఎస్ఆర్ టీవీలో హైలైట్ అయిందంటే మహేందర్ అన్న. వాస్తవానికి చెప్పాలంటే నేను హుజూరాబాద్లో ఒక్కరి దగ్గర ఒక రూపాయి తీసుకున్నా నిరూపిస్తే నీ అమ్మాయి అంబేద్కర్ చౌక్ ఉరి పెట్టుకొని చచ్చిపోతారా నేను? నువ్వు అన్నావు కదా అప్పుడు, నేను నిజంగానే ఉరి పెట్టుకొని చచ్చిపోతా పో. ఒక్క ఛాయ తాగిచ్చిండు అడుగురు మరి మహేందర్ అన్నను. అయ్యి ఏం ఏం మాట్లాడతాను, ఏమన్నా నాలుగేనా నువ్వు, నీ స్థాయి ఏందో ఇక నేను చెప్పుడు కాదు మహేంద్ర అన్నారు. నమస్తే మహేంద్ర అన్న, మీరు చెప్పండి అసలు కౌశిక్ రెడ్డి స్థాయి ఏంది, ఎక్కడి నుంచి మొదలైంది చెప్పండి ఒకసారి.
నమస్తే. హుజూరాబాద్ నియోజకవర్గంలో కౌశిక్ రెడ్డి ఒక క్రికెట్ ప్లేయర్ అని చెప్పుకుంటాడు, ఏదో జాతీయ జెండా మోసం అని చెప్పుకుంటాడు. ఇండియన్లో ఇండియన్ దేశానికి ఆడిన అంటాడు. ఈయన దేశానికి ఆడింది ఏం లేదు, ఏదో నేషనల్ గేమ్లో ఒక గేమ్ ఆడిండు. ఆ తదుపరి ఏదో ఐపీఎల్ అనేది ఒక బీసీసీఐ ఒక ఐపీఎల్ పెడితే ఐపీఎల్ అంటే బీసీసీఐకి విరుద్ధంగా ఐసీఎల్ అని చెప్పి ఏదో ఇంకో దొంగ దానిలో ఆడి రెండు రోజులు ఆడి పిక్ వచ్చింది. అక్కడ అక్కడ ఏం లేకపోతే వచ్చి హుజురాబాద్ కాన్స్టిట్యూన్సీలో పడి కాంగ్రెస్ లీడర్ అని చెప్పి ఆడింది.
ఆడింది తక్కువ, చెప్పుకునేది ఎక్కువ,
అసలు పది బాల్ ఆడిండో లేదో, ఆడింది షో ఎక్కువ ఉంటుంది.
కష్టం లేదు, షో ఎక్కువ ఉన్నది.
దాని తర్వాత ఇక్కడికి హుజురాబాద్ నియోజకవర్గానికి వచ్చి కాంగ్రెస్లో పార్టీలో చేరి కాంగ్రెస్ అని చెప్పుకుంటూ కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ అందరినీ అంటే ఈ కాంగ్రెస్ పార్టీలో ఎంతమంది అయితే ఈ నియోజకవర్గంలో ఆయన అనుయాయులు ఉన్నారో, ఎంతమంది అయితే దగ్గర ఉన్నారో వాళ్ళందరి దగ్గర ఏదో రకంగా పైసలు వసూలు చేసిన వ్యక్తి కౌశిక్ రెడ్డి.
మందిని బ్లాక్ మెయిలర్ అంటాడు కదా మరి. నేనే గోల్డెన్ స్పూన్తో ముట్టినా నాకు బొచ్చడు పైసలు ఉన్నాయి,
ఈ ఆయన ప్రతిసారి ఆయన ప్రతిసారి గోల్డెన్ స్పూన్ తో పుట్టిన అంటాడు. మరి గోల్డెన్ స్పూన్ పుట్టిన పుట్టినకి చిల్లర బుద్ధులు ఎందుకు నాకైతే అర్థమవుతలేదు.
ఈ పైసలు ఎవడు ఎందుకు మరి, పైసలు ఎవరు తీసుకునేది?
ఏ పైసలు అడిగినందుకు కోట్ల ఒకరు పెట్టి తను పైసలు అడుగుతాడు, పంచాయతీ చేస్తాను పైసలు వసూలు చేస్తాడు, అనంగుండల భూమి పంచాయతీలు అని చెప్పి భూములు ఆక్రమించి ఆడ వాళ్ళ ఆడ పైసలు వసూలు చేస్తాడు.
అదైతే ఘోరం
నిన్న హుజురాబాద్ కాన్స్టిట్యూన్సీలో నిన్నటి నుంచి హైలైట్ అవుతుంది ఏంటి, క్రషర్కి సంబంధించి యజమాని దగ్గర యాభై లక్షల రూపాయలు వసూలు చేసినాడు.
అవును.
వసూలు చేసిన ఆయన బెదిరించిన, ఆయన తిట్టిన వాళ్ళ భార్య పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తే ఆ తెల్లారి ఈయనే మాకు చందా పైసలు ఇరవై ఐదు లక్షలు ఇస్తాను, పదిహేను లక్షలు ఇచ్చి ఇంకా పది లక్షలు ఇవ్వాలని కోర్టులో పోలీస్ స్టేషన్లో పిటిషన్ ఇచ్చి దాన్ని ఎఫ్ఐఆర్ అయిందని చెప్పుకొని తప్పుడు ప్రచారం చేస్తున్నారు కౌశిక్ రెడ్డి.
గుడికి చందాలు ఇచ్చిందని కూడా
చందాల చందాల ఇత్తలేరని కూడా పోలీస్ స్టేషన్లో పిటిషన్ ఇచ్చారు అంటే దుర్మార్గుని, అంత చిల్లర పిల్లగానికి ఈయన ఒక్కనే చూస్తారా?
ఇది కూడా జబర్దస్త్ అడిగి కాదంటువా?
ఇంత దరిద్రం అంటే హుజురాబాద్ నియోజకవర్గానికి ఇది ఒక దరిద్రం. ఈయన ఎమ్మెల్యే ఆవిడే ఒక దరిద్రం. ఆ ఎమ్మెల్యే కూడా ఏం జరిగిందనేది మనందరికీ ఎరికే. ఆ బ్లాక్ మెయిల్ చేసిండు, బెదిరించిండు, దండం పెట్టిండు, కాళ్ళు మొక్కిండు, లాస్ట్కు నువ్వు విజయోత్సవ సభ కత్తరా అయితే నా సావు సభ సభ కత్తరా అని చెప్పి బ్లాక్మెయిల్ చేసి గెలిచిన కౌశిక్ రెడ్డినే.
అవును అవును.
హుజురాబాద్ నియోజకవర్గంలో ప్రచారం జరిగే క్రమంలో ఈ నియోజకవర్గానికి వెయ్యి కోట్లు తీసుకొస్తా అని చెప్పిన ఈ కౌశిక్ రెడ్డి ఈ నియోజకవర్గానికి ఒక్క రూపాయి అయినా తెచ్చినావా అని చెప్పి అడుగుతుంది కౌశిక్ రెడ్డి. ఆ ప్రచారంలో భాగంగా ఒక మైనర్ అయినటువంటి తన బిడ్డను తీసుకొచ్చి వెయ్యి కోట్ల రూపాయలు అభివృద్ధి చేయిస్తా అని చెప్పి మాట్లాడించినాం.
వాళ్ళ బిడ్డతోనే. అవును.
ఆ రోజు ఏదో కేసు కూడా అయినట్టున్నది, బాలలకు సంబంధించిన దాని మీద కేసు కూడా అయినట్టున్నది.
బాలు కేసు అయింది.
అంటే నీ పిల్లలతో మాట్లాడిస్తావు, నీ భార్యతో మాట్లాడిస్తావు, నువ్వు మాట్లాడిస్తావు, వెయ్యి కోట్ల రూపాయలు తెస్తా అని చెప్పి కనీసం వెయ్యి పైసలు తేలే నువ్వు ఇవాళ.
కాదు, వీళ్ళ భార్యతోని కొంగు జాపి ఓట్లు అడిగిచ్చాడు.
అవును,
ఇప్పుడు వచ్చి తిరుగుతారా ఇక్కడ? మరి ఇక్కడ ప్రజా సమస్యలు బొచ్చడు ఉన్నాయి ఇక్కడ.
ఇప్పుడు ఎక్కడే దగ్గర రానిస్తారా? ఇప్పుడు వాళ్ళ చుట్టూ దగ్గర రానిస్తారా? వాళ్ళ ఇప్పుడు వీళ్ళు కావన్నా హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలు కావన్నా వాళ్ళు ఎమ్మెల్యే అయ్యారు, ఎంజాయ్ చేస్తారు, వాళ్ళు ఎంజాయ్ చేస్తారు అంతే, అంతకుమించి లేదు.
డ్యాన్స్ చేస్తాడు కదా మొన్న బర్త్డే రోజు.
డ్యాన్స్ చేస్తాడు, ఎంజాయ్ చేస్తాడు, అన్నీ చేస్తాడు ఆయన. హుజురాబాద్ నియోజకవర్గంలో నువ్వు ఏ ఊరికన్నా రూపాయి పని చేసినావా అని అడుగుతాను కౌశిక్ రెడ్డిని. వెయ్యి కోట్లు తెస్తా అని చెప్పిన నువ్వు రొటీన్గా గవర్నమెంట్ ఇచ్చేటువంటి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్లు, కళ్యాణ లక్ష్మి చెక్లను పట్టుకొని ఓ ఐదు ఆరు వందల శాలువలు కొనుక్కొని ఇంట్లో పెట్టుకొని ఏ ఇంటికైతే పోతావు ఇంటికాడ ముంగడ శాలువ పెట్టుకొని వాళ్ళతో శాలువ కప్పించుకొని చెక్కులు ఇచ్చుకుంటాను. చెక్కులు ఇచ్చుడేనా నీ ఎమ్మెల్యే? అంటే ఎమ్మెల్యే హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలు గెలిపించింది ఓన్లీ చెక్కులు తెచ్చి ఇవ్వడానికైనా, సుంకర పని చేయడానికి గెలిపించారా నేను?
ఫోన్ చేసి పైసలు కూడా అడుగుడు వాళ్ళని వీళ్ళని. అది కూడా.
మరి ఆ పరిస్థితి ఉన్నది. నువ్వు హుజురాబాద్ నియోజకవర్గానికి వెయ్యి కోట్లతో అభివృద్ధి చేస్తాను, ఈ సంవత్సరంన్నర కాలం పూర్తయింది, ఒక రూపాయి పని చేయకుండా నువ్వు ముఖ్యమంత్రి మీద వాళ్ళ మీద వీళ్ళ మీద మాట్లాడే శక్తి అనేది అని అడుగుతున్నా.
మాకు ప్రజా సమస్యలు అవసరం లేదు ఇక్కడ. మాకు పైసలు ఒకటి బ్లాక్ మెయిల్ చేసి పైసలు అడుగుతాం, సభలు పెట్టుకుంటాం.
అంతే. ఇప్పుడు ఆయన ఆయన ఉద్దేశమే అదే, మొదటి నుంచి ఆయన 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 నైజమే అది, పైసలు వసూలు చేయడం, బ్లాక్మెయిల్ చేయడం, లేదంటే ఎవరైనా గట్టిగా మాట్లాడితే విలేకరులను కొట్టడం, ఆ విలేకరుల కెమెరాలు గుంజుకోవడం.
మాకేమైనా మన కొట్టింది.
జిఎస్ఆర్ ఛానల్లో నా మీద అక్రమంగా కేసు పెట్టినప్పుడు నన్ను జైలు వెళ్ళినప్పుడు కొన్ని ఛానల్ జిఎస్ఆర్ ఛానల్ ప్రచారం చేసి అది రెండు మూడు లక్షల వ్యూస్ నాలుగు లక్షల వ్యూస్ దాటిపోతే వాటిని డిలీట్ చేయించిండు, కొట్టి అంటే వాటిని డిలీట్ చేయించిండు.
దా దాన్ని డిలే ఈ దుర్మార్గుడు నాకు నిజంగా ఈపు మన నాకు ఎంత కోపం వస్తుందంటే నన్ను అమ్మనా బూతులు తిట్టిండు ఈ అవలాగాడు. అమ్మనా బూతులు తిట్టిండు నన్ను. రివర్స్లో నేను తిడితే అది నీ విజ్ఞతకే వదిలేస్తున్నా. నువ్వు ఇక్కడ పైసలు గా పాపం ఇసుక ట్రాక్టర్లు నడుపుకుంటే వాళ్ళ దగ్గర పిలిచి అమ్మనా బూతులు తిట్టిండు వాళ్ళను. ఇలా ఈ వీడియో వాళ్ళందరూ చూస్తారు. ఈ ఇక్కడ ఉన్న కల్లుపల్లి కావచ్చు,
ఇంకా అవే కాదు, చాలా చాలామంది నియోజకవర్గంలో ఏమనుకుంటారంటే ట్రాక్టర్ యూనియన్లను, మెడికల్ షాపులను అడిగిన ప్రచారం జరుగుతుంది, లారీ యూనియన్ అని చెప్పి.
ఈ లారీ యూనియన్లను, రైస్ మిల్లులను,
మొన్న బూడిద బూడిదకు సంబంధించిన దానికి పది మంది టీఆర్ఎస్ కార్యకర్తలు వేసుకుపోయి నాలుగు రోజులు ఆడుకున్నాడు. ఏమైంది? మళ్ళీ ఏమైంది? జైలు పెట్టగానే మూసుకొని సప్లై అన్నాడు.
తల కూడా ముట్టినా అందుకే ఒకటే రోజు
మరి ముట్టకపోతే ఎందుకు ఎందుకు మాట్లాడతలేడు? ఎవరో నా దోస్తు అడ్డం పడ్డాడు, బూడిద జారి ఆయన జారి పడ్డాడు, పాపం చచ్చిపోయిండు ఇట్లా అట్లా అని మాట్లాడిన వ్యక్తి ఇవాళ ఇరవై నీ చచ్చిపోయిన దోస్తు ఏడవే?
పైసలు పైసలు కావాలన్నా రోడ్డు మీదకి వచ్చుడు, జైలు పడితే కథ.
అదే పరిస్థితి. కౌశిక్ రెడ్డి ఉద్దేశం ఏంటంటే పైసలు సంపాదించుకోవాలి. ఆయన ఆయన నైజమే పైసలు సంపాదించుకోవాలి, అది ఏ రకంగానైనా కానీ పైసలు సంపాదించుకుంటాడు ఆయన, అంతే. ఎవరినన్నా ఒకళ్ళని అడ్డం పెట్టుకుంటాడు, పైసలు సంపాదించుకుంటాడు, పైసలు వసూలు చేసుడు, అధికారులను తిట్టుడు, ఆ ఎంపీడీఓను అప్పుడేదో సీఎం కప్ అయినప్పుడు మా కార ఆ రోజు అంటే జనాలను మొబిలైజ్ చేయలేంత నువ్వు నేను ఆడుకుందా అని చెప్పి అంటే ఒక ఆడ అధికారిని మాట్లాడడం, అది తీసినటువంటి విలేకరిని కొట్టడం, తీసుకొచ్చి కార్లు ఎక్కిసుకొచ్చి కొట్టడం, డిలీట్ చేయించడం.
అవును మాట్లాడు కొట్టుడు, ఆ కార్లు ఎక్కించుకపోయి దించుడు, అన్ని డిలీట్ చేసి
ఆయన నైజమేదంటే ఈ నేను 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 గతంలో ఒక వంద సార్లు చెప్పిన మన జిఎస్ఆర్ చిన్న పొలగాడు చిల్లర పొలగాడు అని. ఆ తత్వం పోతలేదు, ఇంకా ఇంకా పోదు, ఇంకా పోదు కాదు.
ఈ ఇంకా పోయేటట్టు లేదు ఇక అది. మరి కేటీఆర్ కేసీఆర్ నేను ఎట్లా భరిస్తా ఉన్నారు?
ఇప్పుడు కేసీఆర్ గారికి కేటీఆర్ గారికి ఇప్పుడు ఏంటంటే వాళ్ళ పార్టీ అధికారం కోల్పోయింది, మాట్లాడేవాళ్ళు ఎవరు లేరు. ఇప్పుడు వెనకడ కోతులాడు ఇచ్చేది కదా, కోతులు కోతులాడు ఇచ్చినప్పుడు వెనకడ కోతులు నెత్తిందనుకో పల్లెం పెట్టి ముగంతో పోతామని మిండతో పోతామని అంటే మిండతో పోతా అనగానే లేచి ఉరుకుతా అంటే సపట్లు కొడతా అంటారు ఆ గంజెత్తుకొని.
కోతులు అడిచాను మీద ఒక గంజెత్తుకొని
అట్లా మాట్లా అట్లా మాట్లాడేటోడు ఈయన కావాలి కదా, అసలు లెక్కలు వ్యవహారం కోతి చేష్టలు చేయడానికి కౌశిక్ రెడ్డి కావాలి కాబట్టి వాడుకుంటారు. కేసీఆర్ గురించి మనది తెలియదు, ఎంతమందిని వాడుకున్నారు, ఎంతమందిని వదిలేసారు, ఇవాళ ఎంతమంది రోడ్ల మీద పడ్డారు, ఎంతమంది ఇలా వాళ్ళ ఆస్తులు అమ్ముకుని రోడ్ల మీద పడ్డారు మనం చూస్తలేమా? దళితుని ముఖ్యమంత్రి చేస్తాను కానీ మొదలు పెడితే ఇలా కార్యకర్తలు ఎంతమంది రోడ్ల మీద పడ్డారని తెలియదా?
మినిస్టర్ అవుతాడు కదా కౌశిక్ రెడ్డి ఇట్లా వస్తే
వాళ్ళు టీఆర్ఎస్ పార్టీ అధికారంకి వచ్చే పరిస్థితి లేదంటే ఇంకా మళ్ళీ మినిస్టర్ మినిస్టర్ ఎట్లా అవుతాడు, ఏ రకంగా అవుతాడు మినిస్టర్?
అవుతున్నట్టు అదే కలలు అంటా ఉన్నాడు.
అధికారంలో లేకుంటేనే ప్రతిపక్షంలో ఉంటేనే ఇంతమందిని కొట్టి అరాచకం చేసి పైసలు వసూలు చేస్తాడు. నేనే రేపు అధికారంలోకి వస్తే ఇంకెట్లుంటుందో జనాలు ఆలోచించారు, హుజూరాబాద్ నియోజకవర్గ ప్రజలకు అంత తెలియలేని వాళ్ళ. అప్పుడేదో చచ్చిపోతామని, ఏదో నా భార్య చచ్చిపోతావు, నా భార్య భార్య పిల్లలు చచ్చిపోతామంటే వీడు చత్తేదామని కానీ ఆ పోరగాళ్ళను పిల్లల పోరగాళ్ళను చంపుతారేమని ఆమె దుర్మార్గుడు అని చెప్పి ఏదో కళ్ళు మూసుకొని ఆ సెంటిమెంట్ మీద ఆడోళ్ళు ఓట్లు వేసారు ఆ రోజు. ఇవాళ ఎత్తరా?
దేశ పరిస్థితికి ఇంకా గెలిపిస్తారా?
ఇవాళ హుజూరాబాద్ నియోజకవర్గంకి వచ్చి ఇగో నీ పని చేసినా చెప్పాను ధైర్యంగా నిలబడి ఏ ఊర్లో కన్నా వచ్చి నీకు ఈ పని చేసినా చెప్పాను ఉరికిస్తారు ఊర్లలో. ఆ పరిస్థితి ఉన్నది అంతే. ఆయన ఎంతసేపు పైసలు సంపాదించుకోవాలి, లేదా ఏదన్నా అది తప్పే కానీ ఒప్పే కానీ అందులో దానిలో సోషల్ మీడియాలో కానీ టీవీలలో కానీ ఇట్లా ఎక్స్పోజ్ కావాలని ఆయన ఉద్దేశం.
తప్పు తప్పుని చూంచిన వాళ్ళను, నిజాన్ని చూంచిన వాడిని బ్లాక్ మెయిల్ అన్నాడు, కొట్టుడు.
బ్లాక్ మెయిల్ కొట్టు
ఇదే ఇగో ప్రజాప్రతినిధిగా ఉన్నాడు సర్పంచ్గా మహేందర్ అన్నని తీసుకుపోయి పోలీసులతో కొట్టించి వీడియో కాల్ చేయించి ఆనందం పొందినవు. నీకు వాళ్ళ వాళ్ళ బిడ్డది వాళ్ళ వాళ్ళ భార్య పాపం దాకదా?
తగ్గుతుంది, తప్పకుండా తగ్గుతుంది.
నువ్వు నన్ను నాకు ఆ పిల్లాన్ని కనుక అల్లారు ముద్దుగా పెంచుకున్న ఒక కొడుకుని ఆయన తీసుకెళ్ళి చాలా చిత్రాంశాలు బూట్ కాలతో నన్నుకుంటా లానా కొడుకు అని బూతులు తిట్టినావు, నన్ను తిట్టినావు. నీకు సిగ్గుందా? నా ఫోన్ ఇంకా నా నీ దగ్గరనే ఉంది. నా అరవై డెబ్బై వేల రూపాయల ఫోన్ ఉంచుకున్నావు నువ్వు, నువ్వు మనిషివా? ఇక నేను ఎట్లా తిట్టాలా నిన్ను? తిట్టి తిట్టి నాకే సిగ్గు అనిపిస్తా ఉంది. నిన్ను ఎట్లా గెలిపించారో ఎట్లా ఓట్లు వేసిరో నాకు అనిపించలేదు. ఇంకా మమ్మల్ని బ్లాక్ మెయిల్ అంటావు. నేను గంతగా పైసలు వసూలు చేసుకోవాలి, నేను పైసలు కావాలా నాకంటే హుజురాబాద్లో ఎన్ని ఉన్నాయన్నా, ఎన్ని బిజినెస్లు ఉన్నాయి, ఎంత మార్కెట్ ఉంది జమ్మికుంటలో, అంత కావాలంటే నేను గూగుల్ పే ఫోన్పే పెట్టుకుని అడుక్కుంటాను కదా నా ఛానల్లో. ఎప్పుడన్నా గూగుల్ పే ఫోన్పే పెట్టి చూసినావన్నా?
ఇప్పుడు G S R channel owner Sivaramareddy కనుక ఒకవేళ నిజంగానే పైసలు వసూలు చేసి ఉంటే, గతంలో మీ పార్టీ అధికారం ఉన్నది, ఈ నియోజకవర్గంలో నువ్వు ఎమ్మెల్సీగా ఉన్నావు, విప్పు ఉన్నావు, ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నావు.
అవును.
నీ పక్క పోటు ఉన్న వాళ్ళు ఉన్నారు కదా నీ కార్యకర్తలు, ఆ హుజురాబాద్ మున్సిపాలిటీ కావచ్చు, జమ్మికుంట మున్సిపాలిటీ కావచ్చు, సర్పంచ్లు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, ఇంకా రకరకాల ప్రజాప్రతినిధులు ఉన్నారు.
మరి
ఒక్కరితో ప్రెస్ మీట్ పెట్టి జిఎస్ఆర్ ఛానల్ అయినా నాయకుల పైసలు వసూలు చేస్తానని అది చేత కాదు.
పెట్టి నిరూపించు. <laughs> నీ అమ్మ.
అట్లా పెడతా అంటే నేనే పెట్టేటట్టున్నారు. నేనే ఉన్నా ఇప్పుడు నాయకర్ని ఒకరు పెట్టి తను కోట్ల పైసలు తీసుకున్నావు నువ్వు.
ఇది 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 ఫైనల్గా ఈ ఇంటర్వ్యూ ద్వారా చెప్తున్నా, ఏ నా కొడుకైనా సరే ఇప్పటివరకు ఎవరు మాట్లాడలే, ఈయన ఒకడే మాట్లాడింది. కానీ జిఎస్ఆర్ టీవీ బ్లాక్ మెయిల్ అంటే మాత్రం నేను ఒప్పుకోను. ఇక్కడ ఉన్న హుజురాబాద్ ప్రజలు కూడా ఒప్పుకోరు. ఇక కొందరు అంటా ఉంటారు ఏదో బీజేపీకి భజన చేస్తూ ఉన్నాడు, Etela Rajender బాగా పైసలు ఇస్తున్నాడు అని చెప్పి. ఇప్పుడున్న కౌశిక్ రెడ్డితో పాటు అప్పుడు బీఆర్ఎస్ వాళ్ళే ఉన్నారు, అప్పుడు రాజేంద్ర అన్నతో ఉన్న వాళ్ళు ఉన్నారు, ఇప్పుడు కౌశిక్తో ఉన్నారు. వాళ్ళని అడగండి రాజేంద్ర అన్న పైసలు ఇస్తాడా మరి ఇయ్యడానికి. కొంచెం మాట్లాడేటప్పుడు నాలుకకు అద్దు పద్దు ఉండాలి. ఏది పడితే అది మాట్లాడి బట్టగాల్సి మీదేసుడు కాదు. నేను పైసలు సంపాదించాలంటే ఇలా నేను కట్టే ఇల్లు అంటే నాలుగు ఇల్లు కడతా ఆ జూబ్లీహిల్స్ బంజారాహిల్స్లో. సో అది తెలుసుకోవాలి. సో ఫైనల్గా ఏం చెప్పదలుచుకుంది కౌశిక్ రెడ్డిని ఎలాంటి యాక్షన్ తీసుకోబోతా ఉన్నారు? మీరు అధికారంలో ఉన్నారు.
మేము కూడా మా అధిష్టానానికి, మా ప్రభుత్వానికి చెప్పినాం గతంలో కూడా. అంటే టీఆర్ఎస్ పార్టీ అధికారం ఉన్నప్పుడు కూడా ఎనిమిది పది పదిహేను కేసులు ఉన్నాయి. ఇల్లంతా కూడా పోలీస్ స్టేషన్ పేల్ చేస్తాను కావచ్చు, జీవిత రాజశేఖర్ వాళ్ళ చుట్టాలను బంధువులను కొట్టింది కావచ్చు, వరంగల్ ప్లాట్లకు సంబంధించిన పంచాయతీ కావచ్చు, లేకపోతే బిజిగిరి షరీఫ్ మల్లారెడ్డి దగ్గర పంచాయతీ చేస్తాను ఇరవై లక్షలు తీసుకున్న వ్యవహారం కావచ్చు, నా దగ్గర కోట్ల నౌకరెడ్డి తను తీసుకున్న రకరకాల సంబంధించిన కేసులు ఉన్నాయి, ఆరోపణలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
అదే అవును.
ఇక మనిషి మారడు, ఏం చెప్పినా వేస్ట్ ఆయన
చాలా ల్యాండ్ ఇష్యూలు కూడా వీళ్ళ పక్క పొంటి ఉన్న వాళ్ళు కూడా చాలా కబ్జాలు చేసిరని చెప్పి చెప్తా ఉన్నారు.
చేస్తాడు. ఆయన ఆయన నైజమే అది కదా, ఆయన నైజమే అది. ఇప్పటికైనా హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలకు మన హుజురాబాద్ ఎమ్మెల్యే నిజ స్వరూపం ఏంటో తెలుసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా జిఎస్ఆర్ ఛానల్ ద్వారా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఎన్ని చెప్పినా మనిషి మారడు. దున్నపోతు మీద నీళ్ళు వాన పడితే ఎట్లుంటుందో అదే పరిస్థితి ఆయన. ఆయన నువ్వు ఏమన్నా అనుకో, పైసలు సంపాదించాలి అంతే, ఆయనకు అది ఒక్కటే కాన్సెప్ట్ ఉంటుంది, ఆయన ఆలోచనే కదా. ఇలా హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలు కూడా గతంలో హుజురాబాద్ నియోజకవర్గానికి ఈటల రాజేందర్ గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఏ పరిస్థితులు ఉండే, ఇలా కౌశిక్ రెడ్డి అయిన తర్వాత ఎమ్మెల్యే అయిన తర్వాత ఏ పరిస్థితులు ఉన్నాయని జనాలు అందరూ తెలిసిపో గ్రహించుకున్నాడు, తెలిసిపోతుంది.
ఇప్పుడు అందరు గ్రహించుకున్నారు, తెలిసిపోయింది.
కాబట్టి ఇప్పటికైనా నీ పద్ధతి మార్చుకో, నీ పంత మార్చుకో. ఈ నియోజకవర్గ ప్రజలు నిన్ను నమ్మి, సరే నమ్మి అంటే నువ్వు బోర్లు వేసినావా, బొంకేసినావా, బతిలాడినావా, దండం పెట్టినావా, ఏడిచినావా, చచ్చిపోదాన్ని ఏదో చేసినావా, మొత్తానికి అయితే నేను గెలిపించారు.
ఇక అయిపోయా
కాబట్టి ఆ దరిద్రం ఇంకో మూడున్నర ఏళ్ళు మొయ్యాలి.
గెలిపించరు ఒకసారి.
కాబట్టి ఇప్పటికైనా ఈ మూడున్నర సంవత్సరాలు ప్రజల సమస్యల మీద, గ్రామాలలో ఏం సమస్యలు ఉన్నాయి, పట్టణాలలో ఏం సమస్యలు ఉన్నాయి, నువ్వు ఆ ఎలక్షన్లలో ఏం ఏ హామీలు ఇచ్చినావు, ఇంకా పెన్షన్ రావచ్చు, ఇండ్లు కావచ్చు, ఇంకా రకరకాల ప్రజలకు ఏ రకంగా కావాలి, నువ్వు ప్రభుత్వంతో ఏ విధంగా కొట్లాడాలి, ఏ విధంగా నిధులు తెచ్చుకోవాలని ఆలోచన చేయాలి తప్ప ఎంతసేపు నీ స్థాయిని మర్చి ముఖ్యమంత్రిని తిట్టమో ఇంకేమన్నా తిడితే హీరో అవుతావు అనుకుంటే అవుతావు కావచ్చు, నాలుగు రోజులు సోషల్ మీడియాలో స్టార్ అవుతావు కావచ్చు, కానీ ఈ మూడున్నర సంవత్సరాలు అయిన తర్వాత తీసి బొంద పెడతారు, నేను బాధాలలో బొంద పెడతారు.
మొన్న ఇచ్చినావు.
ఇప్పటికైనా ఈ మూడున్నర సంవత్సరాల్లో ప్రజలకు సంబంధించిన అవసరమైన కార్యక్రమాలు చేపట్టాలని చెప్పి నేను కౌశిరెడ్డికి సలహా ఇస్తున్నాను.
Thank you.